29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward.
First మనము ఇందులోకి మైదా పిండిని తీసుకోవాలి. ఇక నేను 2 టీ గ్లాసుల కొలతలకి చెప్తున్నాను అనమాట. 1 టీ గ్లాస్కి 2 ఎగ్స్ లెక్కన 2 టీ గ్లాస్కి 4 ఎగ్స్ తీసుకోవాలి. పంచదార కూడా మనం 2 టీ గ్లాసులు పిండి తీసుకుంటున్నాం కాబట్టి పంచదార కూడా 2 టీ గ్లాసులు ఇలా మిక్సీకి గ్రైండ్ చేసుకుంటాము.
It's true, I'm just as
first పిండిని ఇలా జల్లించుకోవాలి. ఎందుకంటే మనము బ్లెండ్ చేసేటప్పుడు గడ్డలు రాకుండా నీట్గా బ్లెండ్ కావడానికి జల్లించుకుంటాము. ఇలా 2 టీ గ్లాసుల పిండిని వేసుకుంటాము. అందులోనే బేకింగ్ పౌడర్ 1 టీ స్పూన్ తీసుకోవాలి. ఇది బేకింగ్ సోడా. ఈ బేకింగ్ సోడా పావు టీ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది.
Life lessons come one in a dozen, the other 11 give some
ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుంటాము. ఇందులోకి ఎగ్ వైట్, ఎల్లో సపరేట్గా తీసుకుంటాము.
chapter. You gave me the soul I have today. Without you, I never could have moved away. But now I seek what you teach. I do believe I always should have stayed. Yeah. Is this really happening? I can't believe
రెండింటిని సపరేట్గా తీసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకుంటాము. బ్లెండర్ని యూజ్ చేసి దీన్ని బాగా బ్లెండ్ చేసుకోవాలి.
happening. I can't be too sure, but one day
ఇలా కొంచెంసేపు బ్లెండ్ చేసుకుంటే మనకి ఇలా వస్తుందన్నమాట. దీంట్లో కొంచెం కొంచెం పంచదారని యాడ్ చేసుకుంటూ బ్లెండ్ చేసుకోవాలి.
I'll be yours. One day I'll be yours. Life lessons come one in a dozen. The other 11 give something from nothing. Life lessons come one in a dozen. The other 11.
మనం ఇలా బ్లెండ్ చేసుకుంటే మనకి ఇలా క్రీమ్ లాగా వస్తుందన్నమాట. మొత్తం కూడాను ఇలా గట్టిగా క్రీమ్ లాగా రావాలి. దీన్ని పక్కన పెట్టుకుంటాము. ఈ ఎల్లోని కూడా బ్లెండ్ చేసుకోవాలి.
Always be yours.
ఈ పిండిలోకి ఎగ్ని వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 టీ గ్లాస్ నెయ్యి అనమాట. ఇంట్లో తయారు చేసిన నెయ్యిని యూజ్ చేస్తున్నాను. ఇలా కరగపెట్టి కూడా మనము యూజ్ చేసుకోవచ్చు. కొంచెం కొంచెం పోసుకుంటూ మనం బ్లెండ్ చేసుకోవాలి. ఇందులోనే 1 టీ గ్లాస్ మిల్క్ని కూడా యాడ్ చేసుకోవాలి.
ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనము దీన్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ బ్లెండ్ చేసుకోవాలి.
I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And 19 was the year I had to
ఇందులోనే కొంచెం వెనిలా ఎసెన్స్ని వేసి బ్లెండ్ చేసుకోవాలి.
Is this really happening? I can't believe
ఇలా బ్లెండ్ చేసుకుంటే మనకి ఇలా వస్తుంది కదా. మనం కేక్ చేసుకునే పాన్లో నెయ్యి వేసుకొని ఇలా పైన మళ్ళీ పిండిని చల్లాల్సిన అవసరం లేదు. ఇలా నెయ్యిని స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. మనం బ్లెండ్ చేసుకున్న పిండిని ఇందులోకి వేసుకోవాలి. ఇలా కలిపిన పిండి అనేది నేను 2 టైమ్స్ పెట్టాల్సి వస్తుంది. 2 కేక్స్ అవుతాయి అన్నమాట. మరీ నిండుగా వేయకూడదు, అది పొంగిపోయే అవకాశం ఉంది. కాబట్టి మనం ఇలా కొంచెం గ్యాప్తో ఇలా వేసుకుని ఓవెన్లో పెట్టుకోవాలి.
in a dozen, the other 11 give something from nothing. I sit here looking for an answer. Maybe the biggest question was in the last chapter. You gave me the soul I have today. Without you, I never could have moved away. But now I see what you teach.
మనం ఇలా టూత్పిక్ని గుచ్చి చూసాము అంటే
I do believe I always should have stayed. Yeah.
అంటుకోకుండా ఉంటే మనకి కుక్ అయిపోయినట్టు అనమాట.
I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again. One day I'll be.